News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah C M relief fund చెక్కులను పంపిణీ చేశారు. ఆలేరు మండలం నుండి యాభై రెండు మందికి, ఆలేరు పట్టణం నుండి ముప్పై మూడు మందికి, ఆత్మకూరు మండలం నుండి యాభై ఒక్క మందికి, మోటకొండూరు నలభై తొమ్మిది మందికి, గుండాల మండలం నుండి అరవై మూడు మందికి, మొత్తం రెండు వందల నలభై మందికి చెక్కులను పంపిణీ చేశారు.
కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ అండ ఉంటది.
ఈ చంద్రయ్య మల్లయ్య. లావణ్య.
రమేష్ నవీన్ కుమార్ రెడ్డి. నెక్స్ట్ కొల్లూరు గ్రామ శాఖ. అనిల్ అనిల్.
కొండూరు భూపాల్ రెడ్డి, చంద్రారెడ్డి. గౌరవనీయులు ఐలయ్య గారితో ఫోటో దిగుదామని చాలా చాలా సేపటి నుంచి పొద్దున వచ్చి వెయిట్ చేస్తా ఉన్నాడు. సంతోషం.
వెంకటమ్మ తర్వాత పి రమేష్, తర్వాత బ్రాహ్మణ పిల్లలు రెడీ ఉండండి అబ్బా. తర్వాత గుండ గుండాల ఏ పద్మ, స్నేహ రామారం, పాండు, సీతారామపురం, మల్లయ్య, తుర్కల్శాపురం.